యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గత కొన్ని రోజుల క్రితం జంగాల కాలనీకి చెందిన వానరాసి రత్నమ్మ శుక్రవారం అనారోగ్యంతో మరణించడంతో వారి కుటుంబాన్ని RMP PMP Telangana EC member Chintakindi Murahari, PACS chairman Chintakindi Chandrakala పరామర్శించి వారికి 50 కిలోల బియ్యం ఉచితంగా అందజేసిన అనంతరం వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గత కొన్ని రోజుల క్రితం జంగాల కాలానికి చెందిన వానరాసి రత్నమ్మ శుక్రవారం అనారోగ్యంతో మరణించడంతో వారి కుటుంబాన్ని RMP PMP Telangana EC member Chintakindi Murahari, PSCS vice chairman Chintakindi Chandrakala పరామర్శించి వారికి 50 కిలోల బియ్యం ఉచితంగా అందజేశారు.